పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? తన పరిపాలన ఏ విధంగా ఉంది?
నిజంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అయిన నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత, ఆ మాట ఏదైతే ఉందో నిజంగా ఆ స్టిల్ ఆ విజువల్స్ ఇంకా మైండ్లో ఉండిపోయాయి. నిజంగా పవన్ కళ్యాణ్ అంటే ఈ మాట మేము చాలా టెన్ ఇయర్స్ చాలా బాధపడ్డాం మనం. లైక్ ఏంటంటే కల్ట్ చూపిస్తాం, లైక్ అంటే పవన్ కళ్యాణ్ మా దేవుడు అంటే చాలా మంది ఏంటంటే అరే మీ ఫ్యాన్స్ ఇంతనా, అసలు మీరు ఓట్లు వేయడం చేత కాదు, మీరు గెలిపించుకునే చేత కాదు, ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే ఈ రోజు మాకు అనిపించింది నిజంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చెప్పుకోవడం మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజంగా ఎంత మాట అన్నారన్న, ప్యాకేజ్ సార్ అన్నారు, అమ్ముడు పోయారు అన్నాడు, మూడు పిల్లలు అన్నారు. ఈరోజు ఎవడెవడైతే ఎన్నెన్నో మాట్లాడినారు ప్రతి ఒక్కరికి నిజంగా కుర్చీ మడత పెట్టినాడు. నిజంగా అంటే రెండు సీట్ల ఓడి రెండు సీట్ల ఓడిపోయిన అన్నాడు, అన్ని సీట్లు గెలిచి చూపించాడు. నిజంగా ఈరోజు అమ్ముడు పోతాడు పార్టీని నమ్మేస్తున్నాడు. ఈరోజు ఇండియాలోనే the best పార్టీగా నిలిచిపోయింది. ఇరవై ఒక్క స్థానాల పోటీసి ఇరవై ఒక్క స్థానాలు గెలిచి చూపించాడు, రెండు పార్లమెంట్ పోటీసి రెండు పార్లమెంట్ గెలిచి చూపించాడు. ఇది కదా సత్తా అంటే, ఇది కదా యూత్ పాలిటిక్స్ అంటే క్లియర్ కట్గా మాకు అనిపిస్తుంది. నిజంగా ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్న మీస మిలేస్తున్నాను నిజంగా ఈరోజు. నిజంగా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. మొన్న కూడా పీట మన పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు, మీరు సీఎం సీఎం అంటే దేవుడు భయపడిపోయిండు అన్న మాట అన్నాడు. నిజంగా అంత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ప్రతి ఒక్క అంత ఇంట్రెస్ట్ అంత కలగన్నా మేమంటే అరే పవన్ కళ్యాణ్ గెలిస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ మా ప్రతి ఒక్క కలిగిందన్నమాట. నిజంగా ఈరోజు మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. పవన్ కళ్యాణ్ మీద ఎవడెవడు ఎన్నో ట్రోల్ చేసినా కూడా మేమైతే ఏం పట్టించుకోలేదు. నిజంగా కష్టపడ్డాం, పని చేసినాం. నిజంగా నేను ప్రత్యేక వందనాలు చేసుకుంటా పిఠాపురం ప్రజలందరికీ. నిజంగా మీ వల్ల thank you thank you so much. మీరు ఓటు వేయడం వల్ల పవన్ కళ్యాణ్ వ్యక్తి అనే వ్యక్తి డిప్యూటీ సీఎం అయ్యాడు. ఇది పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పుకోవడానికి కూడా మాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. సో నిజంగా ప్రతి ఒక్క పిఠాపురం ప్రజలందరికీ మీ కాళ్ళు మొక్కుతున్నా, మీకు దండం. నిజంగా ఓట్లు వేసి ప్రతి ఒక్కరికి thank you so much. Pawan Kalyan అన్న మాట నిజంగా అటువంటి వ్యక్తి ఎంతో మందికి హెల్ప్ చేసే వ్యక్తి ఈరోజు నిజంగా మా మీ సినిమాలో నేను చెప్తాను, నన్ను ఏదో పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిన హీరో అవ్వలేదు. సో పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం చూసిన హీరో ఆయన, నిజంగా తన మానవత్వానికి హీరో ఆయన. నిజంగా అప్పుడు ఎప్పుడో తన సినిమాలు రాకముందే, ఎప్పుడో రాజకీయాలు రాకముందే ఒక ఊరికి ఒక ఊరికి బోరు లేపించిన గొప్ప మనుషున్న వ్యక్తి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. గాంధీ ఒక మాట అన్న, ఎప్పుడైతే ఒక అమ్మాయి పన్నెండు గంటల టైంలో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుందో అప్పుడు నిజమైన స్వాస్థానం వచ్చింటాను. ఆ మాట నిజం నిజం చేసే సత్తా దమ్మున వ్యక్తి పవన్ కళ్యాణ్ కాబట్టి మాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ andhra pradesh కి మంచి స్వాతంత్రం వచ్చింది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజంగా మంచి పాలసీ తీసుకొస్తానన్న. ఎందుకంటే ఒక మాట చెప్తున్నా, మొన్న పవన్ కళ్యాణ్ మాట అన్నాడు, సో మనం గెలిచాము మనం గెలిచాం కాబట్టి ఇతరుల పార్టీ కక్షపూరితంగా వాళ్ళ మీద అటాక్ చేయటాలు కానీ ఈవెన్ వాళ్ళకి సోషల్ మీడియా ట్రోల్ కూడా చేస్తున్నాడు. అట్లాంటి గొప్ప వ్యక్తిని గురించి మాట్లాడుతుంటే నిజంగా మాకు చాలా హ్యాపీ అయింది. Thank you so much. మీద నిజంగా పిఠాపురం ప్రజలందరికీ thank you so much.